మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం ఎవరికి జల్ది ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఇప్పుడు అన్ని కుంటి సాగులు సాంకేతిక కారణాలని చెప్పి మాట్లాడుతున్నారు లక్షల మంది రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు దాని గురించి పట్టించుకోమంటే ఇవాళ పట్టించుకోకుండా ఈ రకంగా కుట్రలకు పాల్పడుతూ ఉన్నారు నిజంగా ఇవాళ రుణమాఫీ విషయంలో మేము ఒకటే అడుగుతా ఉన్నాం నిజంగా ఓ వైట్ పేపర్ రిలీజ్ చేయండి మీరు ఎప్పట్లోగా రుణమాఫీ పూర్తి చేస్తారో ప్రజలకు స్పష్టత ఇవ్వండి మీరు పెట్టుకున్న గడువులన్నీ కూడా జోక్ అయిపోయినాయి డిసెంబర్ తొమ్మిది అన్నారు మార్చి ముప్పై అన్నారు ఆగస్టు పదిహేను అన్నారు అన్ని గడువులు అయిపోయాక ఇప్పుడేమో సాంకేతిక సమస్యలు అని మాట్లాడుతున్నారు కరెంటు పోయిందంటేనేమో ఎలుకలు తొండలు ఇంకేమో చెప్తున్నారు ఇవాళ కూడా ఏదో పేపర్లు వచ్చింది ఇలా బల్లులు ఇంకేదో వచ్చింది ఇలా పేపర్లో కరెంటు పోతుందంటేమో బల్లులు తొండలు అడ్డం రుణమాఫీ చేయమంటే సాంకేతిక సమస్యలు అడ్డం అట వీళ్ళకి మరి గతంలో ఎందుకో రాలేదు ఇప్పుడే ఎందుకో వస్తున్నాయి చేయచేతగాక ప్లానింగ్ లేక సాంకేతిక అనే కుంటి సాకులు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవాళ రుణమాఫీ అని చెప్పి రైతులందరూ రోడ్ల మీదకి వస్తుంటే కళ్ళబుల్లి కబలు చెప్తుంది నిన్న ఆర్మూర్లో ఎంత పెద్ద ఎత్తున ఏ రాజకీయ పార్టీ చేయలేదు రైతులే రైతు సంఘాలే స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలేదని రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి దానికి సమాధానం చెప్పండి దాని మీద రివ్యూ చేయండి రేవంత్ రెడ్డిది అంతా డబుల్ స్టాండర్డ్ అది అదానీ మీద అయినా అన్నదాతల మీద అయినా ఆయనది డబుల్ స్టాండర్డే ద్వంద్వ ప్రమాణాలతోని ఇలా డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్తో రేవంత్ రెడ్డి పాలన జరుగుతూ ఉంది నోటితో తిట్టడం తప్ప నోటితో ఇచ్చిన మాట మీద నిలబడడం రేవంత్ రెడ్డి గారికి కావడం లేదు ఇవాళ దేవుళ్ళనే మోసం చేసిండు ప్రజల్ని మోసం చేయడం ఆయనకు లెక్కన దరఖాస్తు ఇచ్చి దండం పెట్టిపోండి అన్నట్లున్నది ఇలా రైతుల పరిస్థితి అడబోయి ఆ ఏఈఓలకి ఇవ్వండి అరే మొదటి రుణమాఫీ అయిపోయి ఎన్రోల్ అయింది ఇచ్చిన దరఖాస్తులకు ఒకటన్నా మీరు మీ ఏఈఓలు పోయి ఎంక్వైరీ చేస్తున్నారా ఇప్పటి వరకు రేషన్ కార్డు మీద ఒక క్లారిటీ ఇచ్చింద్రా నేను ఒకటే కోరుతున్నా ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ను పక్కన పెట్టండి దేవుడి మీద ఒట్టేసి ఇచ్చిన మాటను గౌరవించి తక్షణమే రైతులందరికీ రుణమాఫీ చేయండి మీరు చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు చేసింది పదిహేడు వేల కోట్లు ఇంకా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సి ఉంది ఆ పద్నాలుగు వేల కోట్లు ఇవ్వండి ఆ పద్నాలుగు వేల కోట్లు ఇచ్చి రైతుల్లో ఉన్న ఆందోళన తొలగించండి దేవుళ్ళ క్షమాపణ చెప్పండి రైతులకు న్యాయం చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా రైతు భరోసా ఏమైంది మీరు రైతు భరోసా గురించి మాట్లాడితే ఏమంటున్నారు ఇగవుతుంది అగైతుంది ఎప్పుడు దాన్ని కమిటీ చేసిన జిల్లాలు తిరిగిండ్రు కొన్ని జిల్లాలు తిరగనే లేదు అసెంబ్లీలో పెడతాం మాట్లాడతామన్నారు అసెంబ్లీలో పెట్టనే లేదు మరి ఆగస్టు చివరి వారంలో వచ్చినాం ఇలా చిన్న రైతులు ఉంటారు వాళ్ళు లోన్ తీసుకొని రైతులు ఉంటారు మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఇలా ఎన్నో పోడు పట్టాలు ఇచ్చినాం ఆ పోడు పట్టాల వాళ్ళకి బ్యాంకులు లోన్లు ఇవై ఆ పోడు పట్టాల రైతులకు మరి ఈరోజు రైతు భరోసా రాకపోతే వ్యవసాయం ఎట్లా చేయాలి ఆల్రెడీ నాట్లు అయిపోయినాయి కలుపు అయిపోయింది మందులు కొనుక్కోవాలి ఇప్పుడు ఎరువు బస్తాలు కొనాలి ఆ ఎరువు బస్తాల కన్నా రైతు భరోసా అందించండి తక్షణమే ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు అందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ విషయంలో ఎందుకు ఆలస్యమని మేము అడుగుతా ఉన్నాం అంటే మొన్న పొంగిలేటి గారు కానీ నిన్న బట్టి విక్రమార్క గారు కానీ ఏదో అప్పుల విషయంలో మాట్లాడారు నేను ఒకటే అంటున్నా మీరందరూ కూడా చూశారు అసెంబ్లీలో నేను చాలా స్పష్టంగా అప్పుల విషయంలో చెప్పాను అప్పులు ఎందుకు తీస్తారు కదా అప్పుల విషయంలో నేను అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పిన నేను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్తలేను ఒక మంత్రి అంటాడు ఏడు లక్షల పదిహేను వేల కోట్లు అప్పు అయింది అంటాడు ఇంకో మంత్రి అంటాడు ఆరు లక్షల కోట్లైందంటాడు వాళ్ళు ఏడు లక్షలు అంటాడు నోటికి మొక్కాలి వాళ్ళకు నేను బయట మాట్లాడాలి డిప్యూటీ సీఎంను కుర్చీలో కూర్చోబెట్టి ఆర్థిక మంత్రికి సాక్షిగా నిండు శాసనసభలో చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పుడు